Nature Mantra B P sugar thyroid reversal Nature మంత్రతో సాధ్యం.
Hi, this is Anu. చాలామందిని చూసుకుంటే ఫేస్ పైన యాక్ని, పింపుల్స్ అండ్ దాంతోపాటు అన్వాంటెడ్ హెయిర్, అంటే అవాంఛిత రోమాలు అంటారు కదా, ఫేస్ పైన హెవీగా హెయిర్ ఉండడం, ఎప్పుడు చూసినా కూడా ఫేస్ గ్లో లేకుండా ఉండడం, ఎక్కువగా ఆయిలీ ఫేస్ అయి ఉంటుంది కొంతమంది, కొంతమంది చూసుకుంటే డ్రై స్కిన్ అయి ఉంటుంది. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి చాలా చూస్తున్నాము. మన బాడీలో first of all A person అయినా మనల్ని చూసి ఇంప్రెస్ అవ్వాల్సింది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫేస్ను మాత్రమే చూసి ఇంప్రెస్ అవుతారు. ఫేస్ని బట్టి, మన ఫేస్లో ఉన్న షైనింగ్ని బట్టి, గ్లోనెస్ని బట్టి అండ్ కలర్ని బట్టి each and every person impress. అయితే ఎక్కువగా చూసుకుంటే ఈ రోజుల్లో అమ్మాయిలకి హార్మోనల్ ఇష్యూస్ ఎక్కువగా ఉన్నాయి. సో ఈ హార్మోన్స్ డిస్టర్బ్ అవ్వడం వల్ల బాగా పింపుల్స్ రావడం, మళ్ళీ వీళ్ళు ఏం చేస్తారు, ఖాళీగా ఉంటారు కదా, ఆ పింపుల్ని గిల్లుతూ గిల్లుతూ ఉంటారు, ఫేస్ మొత్తం మచ్చలు పడిపోతూ ఉంటాయి. అండ్ దానితో పాటు ఫేస్లో గ్లో ఉండదు, బాగా ఎప్పుడు చూసినా కూడా డల్నెస్గా ఉండడం అలా ఉంటూ ఉంటుంది. అండ్ కొంతమందిని చూసుకుంటే బాగా యాక్నీ ఉంటుంది. అంటే యాక్నీ అంటే ఎందుకంటే స్నానాలు సరిగ్గా చేయరు, ఒక మాట చెప్పాలి అంటే. చక్కగా night midnight twelve one వరకు సెల్ ఫోన్స్ చూడడం, ఎప్పుడో ఒకటిన్నర రెండు గంటలకి నిద్రపోవడం, ఎర్లీ మార్నింగ్ ఎయిట్ థర్టీకి నైన్కి లేవడం, చక్కా చక్కా పై పైన బ్రష్ చేయడం, స్ప్రే కొట్టుకోవడం, ఏదో ఒక డ్రెస్ తగిలించుకోవడం, వెళ్ళిపోవడం జాబ్స్కి కానీ కాలేజ్కి కానీ. ఇలా కొంతమందిని చూశాను మా సర్కిల్లో కూడా. సో దీనివల్ల ఏమవుతుంది అంటే వీళ్ళకి ప్రాపర్ క్లీనింగు ఉండదు, ఆ డస్ట్ అంతా ఫేస్కి పడుతూ ఉంటుంది. అండ్ వీళ్ళ బాడీ గురించి, వీళ్ళ ఫేస్ గురించి వీళ్ళు కేర్ తీసుకునే టైము ఉండదు. అండ్ దానితో పాటు వీళ్ళకి హార్మోన్ డిస్టర్బ్ అయి ఉండడం వల్ల ఏమవుతుంది అంటే కొంచెం లేజినెస్గా కూడా ఉంటారు ఒక మాట చెప్పాలి అంటే. సో దీనివల్ల ఏంటి, ఫేస్ అంతా కూడా పింపుల్ ఉంటుంది. సో అందుకని కనీసం వారంలో రెండు సార్లైనా, లేదు అంటే మీకు కుదిరితే వీక్లీ వన్స్ అయినా, అంటే వారానికి ఒక్కసారైనా కూడా ఒక హాఫ్ అన్ అవర్ మీరు, మేము కొన్ని ఆయుర్వేదిక్ అంటే చూపిస్తాను మీకు, కొన్ని ఆయుర్వేదిక్ రెమెడీస్ తోటి మినిమం ఇది వచ్చేసి మనము ఎయిట్ ఇంగ్రీడియంట్స్, ఇవన్నీ కూడా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ అమ్మ, ఇందులో ఎటువంటి కెమికల్స్ ఇన్వాల్వ్ అవ్వలేదు, ప్యూర్ ఆర్గానిక్. ఈ కెమికల్స్ అన్నిటితోటి మనము చక్కగా ఒక మంచి ఫేస్ ప్యాక్ని అయితే మనము ప్రిపేర్ చేస్తున్నాము. అయితే ఈ ఫేస్ ప్యాక్కి మీరు ఏం చేయవలసిన అవసరం లేదు, చక్కగా ఒక హాట్ వాటర్ తీసుకు తీసేసుకొని ఒక చిన్న గిన్నెలో అందులో ఒక స్పూన్ పౌడరు, అంటే మీ ఫేస్ని బట్టి చిన్న ఫేస్ అయితేనేమో ఒక స్పూను, కొంచెం పెద్ద ఫేస్ అయితేనేమో వన్ అండ్ హాఫ్ స్పూను అలా వేసేసుకొని చక్కగా మనకి చేతికి అప్లై చేసుకునే విధంగా ఆ స్ట్రక్చరింగ్ అనేది వస్తే మీరు దాన్ని అప్లై చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకొని ఆ తర్వాత కడిగేసుకుంటే చక్కగా మీకు మన స్కిన్ పోర్స్లో ఉన్న డెడ్ సెల్స్ కానీ అండ్ స్కిన్ పోర్స్లో ఉన్న వేస్ట్ ఫ్యాట్ కానీ అదంతా పోతుంది, అండ్ యాక్ని పోతుంది, ఆ ట్యాన్ అంతా పోయి ఫేస్ అనేది చాలా ఫ్రెష్గా కనిపిస్తుంది. సో ఇవన్నీ కూడా మనకి మంచి home made herbs and home made products. ఇవన్నీ కూడా మనము బయట హెర్బ్స్ తెప్పించి మళ్ళీ ఇంట్లో మనం వాటిని క్లీన్ చేయించాం కాబట్టి హోమ్ మేడ్ హెర్బ్స్ అని చెప్తున్నాము. ఇవన్నీ కూడా దగ్గరుండి డాక్టర్స్ సజెషన్స్ తోటి తయారు చేయించిన హెర్బల్ ప్రొడక్ట్స్ ఇవి. ఎవరికైనా కావాలి అన్నా కూడా స్క్రీన్ మీద నా నెంబర్ కనిపిస్తుంది, కాల్ చేసి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. లేదు అంటే మన Website కూడా ఉన్నింది, WhatsApp website A K herbal products అని. మీరు ఈ నెంబర్కి కాల్ చేసి వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, లేదు అంటే కాల్ చేసినా కూడా Website పంపిస్తాము. మన హెర్బల్ ప్రొడక్ట్స్ అన్నీ ఉంటాయి, బుక్ చేసుకోండి. సిఓడి అయితే అవైలబుల్గా లేదు. అయితే ఇంకొకటి ఏంటి అంటే, మరి హాస్టల్స్లో ఉండే వాళ్ళం మేము ఎలా వాడుకోగలము, మేము ఎలా అప్లై చేసుకోగలము అంటారు. సో మీకు హాస్టల్లో హాట్ వాటర్ అవైలబుల్గా లేకపోతే నార్మల్ వాటర్లోనైనా మీరు దీన్ని కలిపేసేసుకొని అప్లై చేసుకోవచ్చమ్మా. హాట్ వాటరే కాదని కావాలని చెప్పడం లేదు, ఉంటే వాడుకోండి, లేదు అంటే నార్మల్ వాటర్లోనైనా కలిపేసేసుకొని అప్లై చేసుకోండి. మినిమం హాఫ్ అన్ అవర్ అయితే ఉంచుకుంటే మీకు మంచిగా ఈ ఏమైతే ఉంటుందో ఇందులో కలిపిన మనము ఇంగ్రీడియంట్స్ కూడా మీకు కొన్ని చెప్తాను. మెంతి, orange and rose rose petals ఉంటాయి కదా, చక్కగా మనం రైతుల దగ్గర నుంచి రోజ్ పెటల్స్ తెప్పించేసి వాటిని డ్రై చేసేసి పౌడర్ చేయించి కలుపుతాం ఇందులో. అండ్ మందారము, అలోవీరా, ముల్తానీ మట్టి, సో ఇవన్నీ కలిపి చేసిన ఆర్గానిక్ ఫేస్ ప్యాక్ పౌడరు కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు, మనకి రీజనబుల్ ప్రైస్లోనే దొరుకుతుంది. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.